హాయ్ అండి, ఈ రైతు సోదరులకి నా నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి ఒక రైతు పొలంలోకి వచ్చున్నాను ఫ్రెండ్స్. అతను ఏం మందు కొడుతున్నాడో ఏందో చూద్దాము. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకైతే వెళ్దాం ఫ్రెండ్స్. రైతు పొలం దగ్గరికి వచ్చాను. ఆ రైతు ఏం మందు కొడుతున్నాడో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక రైతు దగ్గరకు వచ్చాను. ఆ రైతు ఏం మందులు కొడుతున్నాడో, ఏ తెగులకు కొడుతున్నాడో అడిగి తెలుసుకుందాము. చెప్పండి.
మనం ఇది అగ్గి తెగులకి కొడుతున్నాం.
ఏం మందు ఇది?
ట్రైకోగోజల్ మనం కొట్టే మందు ఇది.
దేనికి పని చేస్తుంది?
కంకుల మీద సన్న రెళ్ళ తెగులున్నా మెడరిపున్నా అగ్గి తెగులకి పనిచేస్తుంది ముందు ఇది.
ఫ్రెండ్స్, ఇది ట్రైకోకోజులు 75 EC. ఇది అగ్గి తెగులకి మెడెరుపుకి పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 120 గ్రాములు చూడండి. ఎకరాకు వచ్చేసి మోతాదు వచ్చేసి 120 గ్రాములు.
దాని ప్రకారం
అదేంది అది?
ఇది కాంటా ప్లస్.
కాంటా ప్లస్ దేనికి?
దీనికి మనం మొదటిసారి కొట్టుకుంటాం, మళ్ళీ రెండోసారి కొట్టుకుంటాం. పాము పొడకు కలిసి వస్తుంది. ఈ మందు ఎక్కువ పాము పొడకు కొట్టుకుంటారు. కాంటా ప్లస్ అగ్గి తెగులకి పాము పొడకి రెండు పిచికారి చేసి ఇప్పుడు మనం ట్రై చేస్తున్నాం దీన్ని.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అగ్గి తెగులకి ట్రైకోకోజులు మెడెరుపుకి కొట్టేదానికి రైతు వచ్చున్నాడు. ఇది వచ్చేసి కాంటా ప్లస్ రెండు కలిపి పిచికారీ చేసి స్ప్రే చేస్తున్నారు. అది ఎలా కలుపుతారో, ఎలా పిచికారీ చేస్తారో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
మనం ఇప్పుడు ఈ కొట్టే రెండు మందులు అగ్గి తెగులు ముందు పాము పొడ. మనం కొట్టే అగ్గి తెగులు ముందు ఎక్కువ ఈ రెళ్ళ తెగులుకి మాత్రమే మనం కొడుతున్నాం. ఇప్పుడు గమనించి చూసుకోండి.
ఫ్రెండ్స్, ఇది మెడరిపు ఒక కంకి పెరికాను. అది ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ రెళ్ళ తెగులు అంటారు దీన్ని. ఇక్కడ పడి ఉంది మెడరిపు. ఈ మెడరిపు వల్ల ఈ పాలు ఎక్కదు ఈ కంకికి, చూడండి పాలు ఎక్కదు. అందువల్ల ఇది వచ్చేసి షుగర్లెస్ పైరు ఫ్రెండ్స్. ఇది షుగర్లెస్ పైరు కూడా మెడరిపు పడిపోయింది. దీనికి ఈ ట్రైకోకోజులు ముందు కొడుతున్నాడు.
యూరియా మనం యూరియా వల్ల తగిలింది.
ఇదేనండి షుగర్లెస్, బాగా ఎనిది వేసి పాలు ఎక్కువ ఉంది. ఇది మెడరిపు పడిపోయింది, రెళ్ళ తెగులు మెడరిపు పడి ఉంది. అందుకని ఈ ట్రైకోకోజులు 75 EC ముందు కొడుతున్నాడు ఈ రైతు. అది ఎలా పిచికారీ చేయాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. కానీ ఫ్రెండ్స్, ఇది ట్రైకోకోజులు ముందు ఒక బకెట్లో కలుపుతున్నారు. అది పొడి ముందు కాబట్టి ఇదిగో శుద్ధంగా కలుపుకుంటున్నాడు నీళ్ళల్లో కరిగేదానికి. ఎకరాకి ఎన్ని ట్యాంకులకి ఇది? ఎన్ని ట్యాంకులు పోస్తున్నారా?
ఎకరాకి 8 ట్యాంకీలు.
ఎకరాకి 8 ట్యాంకులు కలుపుతున్నారు ఫ్రెండ్స్. ముంచుకో, దాంట్లో ముంచుకొని పోసుకుంటే కదా. దోమందు కలుపుతున్నారు చూడండి. కాంటా ప్లస్, క్షమించండి, కాంటా ప్లస్ కలుపుతున్నాడు. కాంటా ప్లస్ వచ్చేసి పెరుగున్నట్టు ఉంటుంది ఫ్రెండ్స్. రైతుల కష్టాలు చూడండి ఫ్రెండ్స్. ఈ మందులన్నీ కొడితే నేను ఇంత మాత్రం పైరు అవుద్ది, ఈ గింజలు అవుద్ది. మనకి మన దేశానికి మొత్తానికి ఆహారాన్ని అందించేది రైతు. ఈ రైతు ఎంత కష్టపడితే మన దేశానికి ఆహారాన్ని అందిస్తున్నాడో ఒక్కసారి ఆలోచించండి.
చిన్న
కాంటా ప్లస్ కూడా 8 గ్లాసులు వేసారు ఫ్రెండ్స్. కాంటా ప్లస్
వేస్తున్నా గ్లాస్ మేము ట్యాంకీలో బస్సు కూడా తీసుకుంటాం.
పోయి పోయి పోయి
ఇది అగ్గి తెగులు మందు ఒక గ్లాస్.
అగ్గి తెగులు ముందు ఇది ఆ గ్లాస్ వేసాడు
ఇది కాంటా ప్లస్, ఇది ఒక గ్లాస్. ట్యాంకీకి 2 గ్లాసులు.
ఫ్రెండ్స్. ఎకరాకు వచ్చేసి 8 ట్యాంకులు కొడుతున్నారు ఫ్రెండ్స్. ఈ స్పేర్ వచ్చేసి 20 లీటర్లు, 20 లీటర్లు స్పేర్ అది. 8 ట్యాంకులు కొడుతున్నారు ఎకరాకు వచ్చేసి. అప్పటికి 20 లీటర్లు ఒక 8 వచ్చేసి 160 లీటర్లు ఫ్రెండ్స్. ఎకరాకు వచ్చేసి ముందు పిచికారీ చేస్తే 160 లీటర్లు ఎకరా ముందు పిచికారీ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇదేను ఆ పొలం, ఈ పొలం గల్ల రైతు ఆయనేను. ఈ పొలం గల్ల రైతు ముందు కొట్టే విధానం చూపిస్తాడు చూడండి ఫ్రెండ్స్. అది పైరుకి తగిలి తగలనట్టు, పైరుకి తగిలి తగలనట్టు కొట్టాలి ఫ్రెండ్స్. పైరుకి తగలకూడదు, తగిలితే ఎన్నికి ఎన్ని దెబ్బ ఎన్నికి తగలద్ది. ఆ స్పీడ్కి, ఆ ముందు స్పీడ్కి ఎన్ను రాలిపోయే ప్రమాదం ఉంటుంది. ఆకు కూడా చిట్లిపోద్ది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగో ఫ్రెండ్స్ మెడరిపు షుగర్లెస్ కూడా మెడరిపు కంకి పడిపోతుంది చూడండి. మొత్తం షుగర్లెస్ అది.
మొత్తం షుగర్లెస్. ఎక్కువగా ఈ బీపీటీలకైతే అగ్గి తెగులు పడుద్ది, కానీ షుగర్లెస్కి కూడా అగ్గి తెగులు పడుతుంది చూడండి. ఫ్రెండ్స్, ఒక రైతు పొలంలోకి వచ్చాను కదా, ఆ రైతు ఏం మందు కొట్టేది చూపించాను కదా ఫ్రెండ్స్. తర్వాత వీడియోలోకి మళ్ళీ కలుసుకుందాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ తడవ వీడియో వచ్చేసి రైతు కష్టాలు ఎలా అనే వీడియో తీస్తాను ఫ్రెండ్స్, చూస్తానండి ఫ్రెండ్స్. ఆ రైతు ఏం మందు కొట్టేది, ఏం తెగులకు కొట్టేది చూపించాను కదా. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. రైతు ఎన్ని కష్టాలు పడినా కష్టాలు పడి మనం వడ్లు పండిస్తాడు, పైరు వడ్లు పండిస్తాడు. దేశానికి రైతు ఎన్నుముక లాంటి వాడు రైతు. రైతు బాగుండాలి, దేశం బాగుండాలి. అదే ఫ్రెండ్స్, బాయ్.